ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలా రోజుల నుంచి మిత్రులు రావి చెట్టు గురించి వీడియోలు చేశారు కదా శ్రీనివాస్ గారు, రావి చెట్టు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి, రావి చెట్టుని పూజా విధానం కాకుండా ఇంకేదైనా విధానంతో ఆరాధిస్తే మనకి ఫలితాలు వస్తాయా అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వాస్తురీత్యా కూడా రావి చెట్టుకి చాలా అద్భుతమైన స్థానం ఉంది. ఎందుకంటే మనం తోరణంగా కూడా రావి ఆకుల్ని కట్టుకోవచ్చు. ఈరోజు మనం రావి చెట్టుతో అద్భుతమైన నాలుగు ఉపాయాలు తెలుసుకుందాం. ఆ నాలుగు ఉపాయాలు కూడా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. చాలా తేలికైన ఉపాయాలు, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ తేలికైన నాలుగు ఉపాయాలు మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మొదటి ఉపాయం, మీరు ఎవరైనా సరే ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితాలు రాకున్నా, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా, కుటుంబ పరంగా కూడా ఏది కలిసి రావడం లేదు అనుకునేవారు ఎవరైనా సరే, ప్రతిరోజు మీరు మీ దగ్గరలో ఉన్న రావి చెట్టుకి చక్కగా నీరు తీసుకెళ్ళి పోయండి. ఒక బాటిల్ నీళ్ళు తీసుకెళ్ళి పోయండి. పోసేటప్పుడు మీరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని నా సమస్యలు తీరిపోవాలి అని ఒక నలభై ఒక్క రోజులు కంటిన్యూ ఉదయం పూటైనా సాయంత్రం పూటైనా ఏదో ఒక పూట ఖచ్చితంగా నీళ్లు పోస్తూ ఉండండి. ఇలా నలభై ఒక్క రోజులు చేస్తే మీకు సమస్త దేవతలు కూడా తృప్తి పొంది మీ సమస్యల నుంచి బయటపడడానికి మార్గాన్ని సూచిస్తారు మీకు. అంటే మార్గాలు తెలుస్తాయి, తీరిపోతాయని కాదు, మార్గాలు తెలుస్తాయి. ఇది నలభై ఒక్క రోజులు చేయాలి. ఆడవారు చేయవచ్చా అంటే ఆడవారు ఈ ఉపాయాన్ని చేయవద్దు, మగవారు మాత్రమే చేయండి. అలాగే ఇంకొక ఉపాయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ అలాగే కుటుంబంలో సమస్యలు ఎక్కువగా ఉండి ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మీరు ఏడు శనివారాలు ఈ ఉపాయం చేయాలి. ఏడు శనివారాలు కూడా ఒక శనివారం నాడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఉదయాన్నే నీరు పోసి అక్కడ మట్టి ప్రమిదతో దీపం వెలిగించి చెట్టు దగ్గర పెట్టి ఒక ఆకు తెచ్చుకోండి, రావి ఆకు ఒకటి తెచ్చుకోండి. అలా ఏడు శనివారాలు ఏడు దీపాలు పెట్టాలి, ఏడు ఆకులు తెచ్చుకోవాలి. ఫస్ట్ రోజు తీసుకొచ్చిన ఆకుని మీ ఇంట్లో మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అలా ఏడు రోజులు కూడా ఏడు ఆకులు అంటే ఏడు వారాలు ఏడు శనివారాలు కలెక్ట్ చేసుకోండి. ఏడు శనివారాలు అయిన తర్వాత ఏడో శనివారం సాయంత్రం నాడు ఈ ఆకులన్నీ తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఎక్కడన్నా పారే నది కానీ కాలువ కానీ ఉంటే దాంట్లో నిమజ్జనం చేయండి, కలిపేయండి. రెండో ఉపాయం. మూడో ఉపాయం, ఎవరైనా సరే సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ప్రయత్నం చేసినా సరే కలిసి రావడం లేదు మాకు అనుకునేవారు ఎవరైనా సరే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చెట్టు అయినా పర్వాలేదు, లేదా రావి చెట్టు దగ్గర మీరు ప్రతి మంగళవారం అలాగే శనివారం నాడు మట్టి ప్రమిదతో ఆవుని ప్రమిదలో వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరిక కోరుకోండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. అలా మీరు ప్రదక్షిణ చేసిన తర్వాత నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయండి. సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలో మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది, అవకాశాలు మెరుగుపడతాయి. ఎందుకంటే పూర్వకర్మల్లో జాతకరీత్యా దోషాలు ఉన్నప్పుడు సంతానం కలగడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు కనిపిస్తాయి. ఈ ఎన్ని వారాలు చేయాలి అని మీరు అడగచ్చు. మంగళవారం, శనివారం అలా మీరు ఏడు వారాలు చేయండి. ఏడు మంగళవారాలు, ఏడు శనివారాలు ఖచ్చితంగా చేయండి. ఆడవారి నెలసరి వస్తే మధ్యలో ఆ వారం ఆపండి, సెకండ్ వారం చేసుకోండి. అలాగే నాలుగో ఉపాయం, ఎవరైనా సరే మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు, ఉద్యోగం రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏం చేస్తారంటే ఈ రావి ఆకుల్ని, ఇలా ఉన్న రావి ఆకుల్ని మంగళవారం నాడు సంగ్రహించండి. ఒక ఏడు ఆకుల్ని సంగ్రహించండి. ఏడు ఆకులు సంగ్రహించి ఆకుల మీద మీరు మీరు ఈ ఆకుల మీద సింధూరంతో బొట్టు పెట్టండి. సింధూరంతో బొట్టు పెట్టి మీరు మీ ఇష్టదైవానికి సమర్పించండి. అంటే మీ పూజా మందిరంలోనే ఏడు ఏడు ఆకులను కూడా మీ ఇష్టదైవం ముందు సింధూరంతో బొట్టు పెట్టి మీ ఇష్టదైవం ముందు పెట్టండి. మీకు ఎవరైతే ఎక్కువగా ఇష్టపడతారో ఆ దైవం ముందు పెట్టండి. అలా మీరు ఏడు వారాలు చేయండి. ఏడు వారాలు చేస్తే మీకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. మన సమస్యలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. ఖచ్చితంగా ఈ నాలుగు ఉపాయాలను ప్రయత్నం చేయండి. అలాగే రావి చెట్టుని ఎప్పుడూ కూడా ఇంటికి తూర్పు వైపున కానీ అలాగే ఉత్తరం వైపున కానీ పెట్టుకోకూడదు. కుండీలో అయినా సరే పడమర వైపున కానీ దక్షిణ భాగంలో పెట్టుకోండి. మీరు ఈ చెట్టుని బాన్సాయిగా పెంచుకోవడం ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేలలో పెడితే చాలా మహావృక్షం అయిపోతుంది కాబట్టి మీరు బాన్సాయిగా పెంచుకోవడం ప్రయత్నం చేయండి. ఎక్కడైనా సరే రావి చెట్టు కనిపించినప్పుడు, సమస్యలతో ఉన్నప్పుడు ప్రదక్షిణ చేసి మూడు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి, సమస్య నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే గుర్తుంచుకోండి, రావి చెట్టుని చాలామందికి అపోహలు ఉన్నాయి. సాయంత్రం పూట అంటే చీకట్లో మాత్రం ఎప్పుడూ ఆకులు కోయమాకండి, డే టైంలో కోసుకోవచ్చు. అలాగే చెప్పిన విధంగా చేసుకోండి, సబ్స్టిట్యూట్గా ఎప్పుడూ ఆలోచించమాకండి. చెప్పిన విధంగా చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.